రే బూస్ తీసుకొచ్చాను, లేవ్రా. లెమ్మంటే ఇదే అలవాటైపోయింది. మాధవా, ఎవరైనా మాధవని చూసారా?
రోజు చెప్పే మాటే, నాకు తెలీదు.
పోవే గడుగ్గాయ్.
తారా తింటూ రాసుకోమా.
మాధవా, రే మాధవా, ఎక్కడికి వెళ్ళాడు వీడు?
కొంచెం
తర్వాత వెతకొచ్చు. నీ కూతురు ఏడుస్తోంది, ముందు దాని సంగతి
దాని సంగతి ఆయన చూసుకుంటా. మాధవా, వీడికి నా గారభమే ఎక్కువ. ఏయ్, గార్లని ఖాళీ చేయకు, వాడికి గార్లంటే చాలా ఇష్టం.
ఎప్పుడో తిన్నాడమ్మా.
తిన్నాడా? ఎప్పుడు?
పొద్దుటే తిని వెళ్ళిపోయాడే.
ఎక్కడికి?
ఏదో ముఖ్యమైన సబ్జెక్ట్ ఉందని వెళ్ళాడు.
ముఖ్యమైన సబ్జెక్టా?
పై గోలీనా కింద గోలీనా?
పై గోలీ.
ఒరేయ్, మీ నాన్నరా?
కొట్టు, నన్ను కొట్టు.
నీకు తెలియదమ్మా వాడేం పని చేశాడు. లేబర్ పిల్లలు
నాకు తెలుసు, నేనే వాడిని పంపాను.
వాట్?
ఏంటి వాట్? ఇందులో తప్పే ఉంది. లోపలే మగ్గుతుంటే లోకం తెలియదని నేనే వాడిని అప్పుడప్పుడు బయటికి పంపుతున్నాను. అవును, గోళీలాడితే తప్పేంటి? ఇవాళ గురి చూసి కొట్టేవాడే రేపు ఒలింపిక్ లో గోల్డ్ మెడల్ సాధిస్తాడు. అర్థం చేసుకో. అయ్యో, ఏది చూపించు. ఏంటన్నయ్య వాతలు తెలియలా కొట్టా? నువ్వు మనిషివా మృగానివా? నువ్వు మ్యాజిస్ట్రేట్వి. నువ్వు డైలీ క్రిమినల్స్ ని చూస్తావుగా, అందుకే నీ కొడుకు కూడా నీకు క్రిమినల్ గా కనిపిస్తున్నాడు. ఈయన ముందు నుంచోదురా. కన్న కొడుకని కూడా చూడకుండా ఎలా కొట్టాడో చూడు. అనయ్య, నువ్వు పెద్ద మ్యాజిస్ట్రేట్వే కావచ్చు, కానీ ఇవాళ నేను చెప్పేది నువ్వు విను. పుట్టేటప్పుడు పిల్లలందరూ మంచివాళ్లే, పెరిగేప్పుడు వాళ్ళు మంచివాళ్ళు అవ్వటం చెడ్డవాళ్ళు అవ్వటం మనం పెంచటంలో ఉంటుంది. అర్థమైందా? ఎప్పుడు చూసినా కోర్టు గురించి కేసుల గురించి ఆలోచిస్తా. నెలలో రెండు రోజులు వీడు గురించి ఆలోచించి చూడు. వీడు మారతాడు, నువ్వు మారతావు. రారా పోదాం.
ప్లీజ్ రా, చెప్పిన మాట వినరా.
రే రే ఏడవకురా, మేమందరం ఉన్నావురా. ప్లీజ్ రా, రే
మోహన్, ఎందుకు ఏడుస్తున్నావు?
ఇక వీడు రేపటి నుంచి స్కూల్ కు రాడ్రా.
బాంబు కేసులో వీళ్ళ నాన్నని అరెస్ట్ చేశారు కదరా, దానికి రేపు తీర్పు చెప్తారట్రా.
ఖచ్చితంగా ఉరి శిక్ష యావజ్జీవ శిక్ష పడుతుందంట్రా.
అందుకని వీళ్ళమ్మ వీడిని తీసుకొని రేపు ఊరొదిలి వెళ్ళిపోతుందంట్రా.
అందరినీ మిస్ అవుతున్నందుకు ఏడుస్తున్నావా?
మా నాన్న ఎంత మంచివాడో తెలుసా? ఆయన లేకుండా ఎలా ఉండగలనురా? నా మీద ఆయనకి ఎంత ప్రేమో తెలుసా నీకు?
మీ నాన్న నిజంగా మంచివాడా?
అవునరా.
ఏడవకురా, నాకెటు అమ్మ లేదు, నీకైనా అమ్ముండాలి. దిగులు పడకు, మీ నాన్నకి ఏమీ కాదు, నేనున్నానుగా.
అమ్మవైనంత మాత్రాన నాకేం ప్రయోజనం? ఆరేళ్ల చిన్న పిల్లని నాకు నేనే కలుపుకు తింటుంటే పదేళ్ల ఆ పోకిరిగాడికేమో నువ్వు కలిపి పెడుతున్నావు.
ఏం చేయమంటావు, తినిపిస్తే గాని వీడు తిండవు, అలా అలవాటు పడ్డాడు.
నువ్వు నాకమ్మవా వాడికమ్మవా?
మీ ఇద్దరికి.
చూడమ్మమ్మా,
నీకమ్ముందిరా, వాడికమ్మలేదుగా.
పాపం వాడికమ్మ లేదు, నాన్న ప్రేమ లేదు. అదేగా నువ్వు రోజూ చెప్పే కదా.
తినవే.
It's okay.
ఏమిటా నవ్వులు? టైం ఏడున్నరైంది, పొద్దున్నే స్కూల్కి వెళ్ళొద్దు, తొందరగా తిని పడుకోండి. ఏమిట్రా ఇది? సాంబార్లో ఎంత ఉప్పేశావు? ఎలాగైనా వంట చేయటం బుద్ధి లేదు.
కరెక్ట్గానే వేసానండి అయ్యా. అందరూ తింటున్నారు
అంటే నేను అబద్ధం చెప్తున్నానా?
అవును.
ఏంటమ్మా, సాంబార్ అన్నం తినే చెప్తున్నాను.
నీ సాంబార్లో ఉప్పు వేసిందాన్ని నేను, కానీ శిక్షేమో వాడికి. ఏం జడ్జివో.
ఎందుకు చేశావు?
చెప్తాను విను. ఎవడో బాంబు పెడితే ఎవడో చచ్చాడు. అందుకు మందుకుండు సామాన్లు అమ్ముకునే వాడిని పట్టుకుని వాడికి శిక్ష వేయటం ఏ న్యాయం?
ఎవరి గురించి నువ్వు అనేది?
చిన్నస్వామి తీర్పివ్వబోతున్నావుగా. వాడి కొడుకు వీడి క్లాస్మేట్ అట. వాడు ఏడుస్తుంటే వీడు చూడలేకపోతున్నట పాపం.
రై, నీతో పాటే ఆ స్కూల్లో కలెక్టర్ కొడుకు, లాయర్ కొడుకు, పోలీస్ వాడి కొడుకు చదువుతున్నారు. కానీ నీకు ఆ బాంబులేస్తే చిన్నస్వామి కొడుకు ఫ్రెండా?
రేయ్ ఊరుకోరా, వాడు తల్లిలేని పిల్లాడు, కొట్టకురా.
ఎరా, నీకింకా సరిగ్గా పదేళ్లు కూడా నిండలేదు, కానీ ఇన్ని నెలలుగా విచారణ చేస్తున్న నాకు తీర్పు ఎలా చెప్పాలో నువ్వు నేర్పుతున్నావా? అవును, ఈసారి నీదెన్నో ర్యాంక్?
Fifth rank.
నేను అడిగింది వాణ్ణి, ఎన్నో ర్యాంక్? ఆ, అంటే నీకన్నా నలుగురు తెలివైన వాళ్ళు ఉన్నారు కదా నీ క్లాస్లో, వాళ్లతోనే ఫ్రెండ్షిప్ చెయ్యి, లేదంటే తోలు చేస్తాను. ఏంటి చూస్తున్నారు? పోండి లోపలికి.
సరే సరే, ఊరుకో నాన్న, ఊరుకో ఊరుకో.
అను అడిగితే నేను కోర్టుకు వెళ్ళానని చెప్పు.
అలాగేనండి అయ్యా, నేను చూస్తానయ్యా.
పర్వాలేదు, నేను చూస్తాను. Hello, magistrate Subrahmanyam here.
నాన్న, నన్ను కాపాడండి నాన్న, నన్ను కిడ్నాప్ చేశారు నాన్న.
ఏమిటో నువ్వు అనేది? స్కూల్కి వెళ్ళలేదా?
నేను రిక్షా దిగి స్కూల్కి వెళ్తున్నప్పుడు సార్ కొట్టకండి సార్, సార్ నేను పోలీసులతో మాట్లాడలేదు సార్, మా నాన్నతోటి మాట్లాడుతున్నా.
ఏమిటో నువ్వు మాట్లాడేది?
ఏయ్ జడ్జి,
రై, ఎవరు నువ్వు? Who are you?
నీకు నీ కొడుకు మీద ప్రేమ అనేది లేదా?
మీరంత మాట అనకండి, వాడు నా ఒక్కగానొక్క కొడుకు, వాడంటే నాకు ప్రాణం.
నీకు నీ కొడుకు ప్రాణాలతో కావాలంటే ఆ చిన్నస్వామి తీర్పు మార్చి రాయి. వాడు విడుదలైతేనే నీ కొడుకు విడుదల. ఏంటే అర్థమైందా?
తప్పకుండా చేస్తాను సార్, నా కొడుకే నాకు ముఖ్యం.
రే అదరగొట్టేవరా,
భలే యాక్ట్ చేసావురా. సినిమాల్లో యాక్ట్ చేయరా, బాగుంటుంది.
అది పెద్ద అయ్యాక
రే మీ నాన్న వచ్చాడురా.
ఎందుకు అలా పరుగులు పెడతారు? చెప్పిన పని చేయండి రా. రే ఏంటది? ఒరే మాధవా, నిన్ను చూడడానికి మీ అత్తయ్య వచ్చారా?
ఇలా చూడండమ్మా, ఇరవై నాలుగు గంటలే పెరోల్ టైం. ఈ పోలీస్ అంకుల్ నీతో వస్తాడు. సవ్యంగా వెళ్ళి సవ్యంగా రావాలి. ఓకే?
ఓకే. ఇది ప్యాక్ చేయండి.
ఇది ఇరవై ఐదు రూపాయలు బాబు.
ఇస్తాను, ప్యాక్ చేయండి. వెళ్లేదారిలో నా ఫ్రెండ్ మోహన్ ఇంటికి వెళ్ళి వెళ్దాం అత్తయ్య, ప్లీజ్.
అలాగే రా.
అక్క, కొడుకు వస్తున్నాడు. ఆడి వెనకమాల పోలీసులు వస్తున్నారు. వాళ్ళతో పాటు ఆవిడ వస్తుంది.
అయ్యో, తొందరగా సర్దండి. దించండి రా. దించండి, తొందరగా దించు.
అమ్మా, ఎవరొచ్చారో చూడు.
అయ్యా, నా తండ్రి, ఏమయ్యా ఎంత చిన్న వయసులో నువ్వు మా కోసం జైలుకి వెళ్ళావు అంటే?
మా అమ్మ కోసం వెళ్ళాను అనుకుంటాను ఆంటీ, నేను త్వరగా వచ్చేస్తాను.
నువ్వు తొందరగానే వస్తావు, కానీ మా నాన్న రావడానికి పద్నాలుగేళ్లు పడుతుంది. అదే మా అమ్మ.
నువ్వు ఉండరా, నువ్వు రాయా, వచ్చి కూర్చో. ఏయ్యా, మీ నాన్న ఎట్టా ఉన్నాడు?
ఆయనకేమి, ఆయన బాగున్నారా ఆంటీ? ఆంటీ నాకు టైం అవుతుంది, మా అత్తయ్య బయట వెయిట్ చేస్తోంది.
కాస్త కూసోయ్యా, పక్కన ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళి కుంకం తెస్తాను.
లేట్ అవుతుంది ఆంటీ.
అది కాదయ్యా, ఆ కుంకుమ నువ్వు మీ అత్త పెట్టుకుంటే చల్లగా ఉంటారు. సిటికిలో వత్తా కూసో.
అలాగే. రే, తింటానికి ఏం పెట్టవా?
చాలేరా, నువ్వు మా ఇళ్లలో ఎందుకు తింటావు?
మజ్జిగున్నాయా?
ఉన్నాయి.
ఇవ్వరా?
ఏయ్, బాక్స్ ఇప్పగానే పేలిపోవాలి, అర్థమైందా?
దిగులు పడమాకక్క, ఇప్పగానే ఏయి ముక్కలు అవుతారు.
Bye aunty.
వస్తానమ్మా.
బాయ్ రా. ఆరు నెలల తర్వాత వచ్చి కలుస్తానే.
రాయ్యా.
Happy birthday dear Tara.
ఆ, ఫస్ట్ ఎవరికి? వాడెంత కష్టపడొచ్చాడు.
Sorry.
Many more happy returns of the day.
Thank you. Okay.
అందరూ వెళ్ళి భోంచేయండి.
Hello Madhava.
Hello,
నేను మోహన్ని మాట్లాడుతున్నారా?
ఏంట్రా?
ఏయ్, ఏంటా చెడ్డ అలవాటు?
నేను కాదు, నాన్న.
ఎక్కడున్నారు?
బాల్కనీలో.
నువ్వు కాపలానా? వెళ్ళు, గిఫ్ట్స్ అని ఓపెన్ చేసి చూడు.
ముందు మాధవ్ గిఫ్ట్ ఓపెన్ చేస్తాను.
ఆ ఓకే ఓకే, వెళ్ళు చూడు. హలో, చాటు కదం కొడుతున్నారా?
ఇప్పుడే రా మా అమ్మ తాగిన మత్తులో నిజాన్ని కక్కింది. ఆ గిఫ్ట్ ఓపెన్ చేయొద్దురా, అందులో బాంబు పెట్టారా.
అత్తయ్యా!
దాన్ని ఓపెన్ చేయకు. రా.
ఎంత పని చేసావురా?
నువ్వంటే నాకెందుకు భయం?
మరి?
మీ అన్నయ్య అంటే భయం.
ఉండండి, అన్నయ్యని పిలుస్తా.
అను,
చూడండి, మాధవ్ ఇచ్చిన గిఫ్టే ముందు ఓపెన్ చేస్తానని కింద పడేసిపోయింది.
అత్తయ్య లే అత్తయ్య, అత్తయ్య కళ్ళు తెరిచి చూడత్తయ్య. అమ్మ లేదు, నువ్వు లేకపోతే నన్ను ఎవరు చూసుకుంటారు?
ఈ సమయంలో ఆ పిల్లవాడిని ఎలా తీసుకెళ్తాం చెప్పండి?
ఏమైనా మన డ్యూటీ మనం చెయ్యాలిగా.
లే అత్తయ్య.
సారీ సార్, పిల్లవాడు పెరోల్ టైం అయిపోయింది. ఈ విషయం మీతో చెప్పి తీసుకెళ్దామని వచ్చాం.
ఏంటి సార్, వాడు చేయాల్సిన పని చాలా ఉంది, ఇప్పుడే తీసుకెళ్తానంటే ఎలా?
ఫామ్స్ అన్ని ఫిలప్ చేయాలి, ఫార్మాలిటీస్ చాలా ఉన్నాయండి.
అయ్యో ఆగు.
ఆగు.
కాల్చేస్తాను, ఎవరు రాకండి, దగ్గరికి రాకండి, కాల్చేస్తాను, నన్ను వెళ్ళనివ్వండి, వద్దు.
గన్నులేంచే. నీకే చెప్పేది. అలాగివ్వు.
ఎంత తెగించావురా? కాలుస్తావురా? కాల్చరా, కాల్చు, నన్ను కాల్చరా, కాల్చరా, కాల్చు. ఇంకా అదొక్కటే బాకీ.
నన్ను వద్దు,
ఏంటయ్యా చూస్తూ నిలబడతారు? వెళ్ళి పట్టుకోండి.
ఎవరు దగ్గరికి రాకండి, కాల్చేస్తాను. నాన్న!
Those pages from days you lived, all the smile that ages could let you cross those stages.
ఆ?
రే, ఎవరాడు ఇంటి మీద రాళ్ళేస్తా ఉంది?
Oh, Father, I lost my way.
కావాలని కాల్చలేదు నాన్న, తెలియక కాల్చాను.
You left me with hands to pray.
sorry నాన్న. నాన్నా,
<laughs> నా ప్రాణం కాపాడడానికి ఆంధ్రదేశం నుంచి వచ్చావా బాబు?
చూడటానికి అచ్చమ్మ నాన్నలా ఉన్నారు, అందుకే కాపాడాను.
ఓ అశోక, ఈ రోజు నుంచి నేనే నీకు తండ్రిని.
అశోక కాదు, మాధవ్.
అది అక్కడ, ఇక్కడ నువ్వు అశోక్. పేరునే కాదు, నిన్ను కూడా ఎలా మారుస్తానో చూడు.
పాపిష్టిదానా, మన కుటుంబ గౌరవాన్ని మంట కలిపిన నిన్ను నరికేయాలి.
నన్ను క్షమించమ్మమ్మ, ఇప్పుడు నాకేం తోచట్లేదు. నువ్వే నాకు హెల్ప్ చేయాలి.
ఈ విషయం ఎవరికీ తెలీదుగా?
తెలీదమ్మమ్మ, ఈ విషయం మొట్టమొదటిసారి నీకే చెప్తున్నాను. నాకు తల్లైనా తండ్రైనా నువ్వే, నువ్వే నన్ను కాపాడాలి.
ఇంకో రెండు రోజుల్లో రాజమాను వాళ్ళమ్మ నాన్న నిశ్చితార్థం చేసుకోవడానికి ఫారిన్ నుంచి వస్తున్నారు. ఇటువంటి సమయంలో పిడుగులాంటి వార్త చెప్పావు కదే. ఎన్నో నెల?
మూడో నెల.
ఓ పని చేద్దాం, ఆ రాజమాన్ని చేసుకుంటావా?
నేను చేసిన పని కరెక్ట్ కానప్పుడు ఏ మానో మాకో ఏదైనా నాకు ఓకే. అవును, రాజమాన్ అమాయకుడు కదా, మోసం చేయొచ్చా?
వాడు ఫారిన్లో పెరిగిన మగాడే, అక్కడ ఇవన్నీ సర్వసాధారణం, దేనికైనా ఒప్పుకుంటాడు.
ఒప్పుకోను, నేనేం తిక్కలోని కాదు ఇట్లాంటి దాన్ని చేసుకోవడానికి.
దాన్ని చేసుకోవడానికి నువ్వు పెట్టి పుట్టాలి.
ఏది భుజాన్ని ఒక నేసుకుని చేతులతో ఇద్దరు తీసుకుని గ్రూప్ గా వస్తుంది, దాన్ని కట్టుకోవాలా?
అలాంటి బిడ్డకి తండ్రి అవ్వటం నీ పూర్వజన్మ సుకృతం.
అయ్యో అయ్యో, ఇది మోసం చేసే కుటుంబం, మాయదారి కుటుంబం, నాకొద్దు, నేను ఫారెన్ వెళ్ళిపోతా.
ఆగరా, పెద్ద నాగరికత అంటూ మాట్లాడావు, పారిపోతావే.
అందుకని ఎవడో ఒకటి చేసిన ట్యూన్ కి నన్ను మ్యూజిక్ డైరెక్టర్ చేయాలనా?
ట్యూన్ ఎవరు చేస్తే ఏమిరా, సాంగ్ హిట్ అయితే చాలు.
ఇది సాంగ్ కాదు, బ్యాంగ్.
Thank you అమ్మమ్మ, మా అమ్మమ్మే అమ్మమ్మ.
ఇంత తేలిగ్గా రాజమాని వెళ్ళగొట్టే ఐడియా ఎవరిచ్చారు?
అదే కదా, ఇలాంటి మొదలక్షణపు ఐడియాలు మాధవ్ ఎప్పుడు ఇవ్వడు.
అవును, ఎవరిని చేసుకోవడానికి వాడిని తరిమేశావు?
మాధవ.
మాధవ
ఇదిగో వచ్చేస్తున్నా.